Andhra Pradesh state government retired employees association నెలవారీ సమావేశం కాకినాడ స్థానిక అర్బన్ తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో గల పెన్షనర్స్ భవన్లో అసోసియేషన్ అధ్యక్షుడు కె పద్మనాభం అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు పిఎస్ఎస్ఎన్పి శాస్త్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు కె పద్మనాభం మాట్లాడుతూ ఇటీవల జరుపుకున్న సంఘ గోల్డెన్ జూబ్లీ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా ఈహెచ్ఎస్ కార్డుపై వైద్యం రెండు లక్షల నుండి ఐదు లక్షల వరకు పెంచాలని, family pensioners non marriage certificate జారీ చేసే అధికారం గెస్టెడ్ ఆఫీసర్స్కు గాని నోటరీ ద్వారా సమర్పించేలాగున సౌకర్యం కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. దీనిపై అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు శాస్త్రి స్పందించి మాట్లాడుతూ ఇప్పటికే ఈ ప్రతిపాదనను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని, సాధ్యమైనంత త్వరగా సమస్య పరిష్కారం అయ్యేలా కృషి చేస్తామన్నారు. అనంతరం డాక్టర్ సతీష్ మాట్లాడుతూ ఆరోగ్యం సక్రమంగా ఉండేలా తీసుకోవాల్సిన చర్యల కోసం వివరించారు. పెన్షనర్లకు తమ హాస్పిటల్లో అతి తక్కువ ఖర్చుతో వైద్య పరీక్షలు, వైద్యం చేయడం జరుగుతుందన్నారు. అనంతరం గోల్డెన్ జూబ్లీ వేడుకల్లో అత్యుత్తమ సేవలందించిన ఆఫీస్ అటెండర్ ప్రసాద్ను, కంప్యూటర్ ఆపరేటర్ స్వాతిని, డ్రైవర్ వీరబాబులను సత్కరించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి టి నూకరాజు, కోశాధికారి శేషగిరి, సభ్యులు భాస్కర్రావు, ఎన్ వెంకట్రావు, రాజు, గోపాలకృష్ణ, సాల్మన్ రాజు, ఇబ్రహీం, ప్రసాద్, సాజిదా, అబీబుల్లా, మాణిక్యం, పివి సుబ్బారావు, కొప్పడి నరసింహారావు, జిఎస్ఎన్ మూర్తి తదితరులు పాల్గొన్నారు.
వీడియోనా రికార్డింగ్ అవుతుందా? ఓకే,
ప్రతి నెల నెలవారీ సమావేశం జరుపుకుంటాం ఆనవాయితీ. మరి అదేవిధంగా ఈ నెల ఐదో తారీఖున జరిగినటువంటి ఈ సమావేశానికి గత నెలలో జరిగినటువంటి గోల్డెన్ జూబ్లీ మీద విషయాలన్నీ చెప్పడం జరిగింది. అదేవిధంగా మన సెక్రటరీ గారు ఈహెచ్ఎస్ మీద కూడా మాట్లాడడం జరిగింది. దానికి బదులుగా శాస్త్రి గారు కూడా ఒక రేపు ఈ నెలలో జరగబోయే ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో, రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మీటింగ్ కూడా ఆయన కూడా చెప్పడం జరుగుతుందని ఆయన మాట్లాడడం జరిగింది.
అంతే అలా ఉంది.
మరి గత మూడు నెలల నుంచి కూడా కష్టపడినటువంటి మా ఆఫీస్ సబార్డినేట్ అయినటువంటి ప్రసాద్ గారిని, అదేవిధంగా నాకు సహాయ సహకారం ఉన్నటువంటి మా డ్రైవరు వీరబాబుని, అది కాకుండా గత నాలుగు నెలల నుంచి ఐదు నెలల నుంచి ఎప్పుడో నోట్లో నాలుకలో ఉన్నటువంటి స్వాతిని కూడా ఈ సందర్భం మేము సన్మానించడం జరిగింది. మరి ఈరోజు ఈ సమావేశానికి పిఠాపురం నుంచి అయితే కానీ, కరప నుంచి అయితే కానీ, తాళ్ళ నుంచి అయితే కానీ సుమారు రెండు వందల మంది హాజరవడం జరిగింది. వారందరికీ కూడా సభామూలకంగా గత నెలలో జరిగినటువంటి జూబ్లీ సెలబ్రేషన్స్కి కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ వారికి మరలా ఎవరైతే నాకు సహాయ సహకారాలు అందించారో వారందరినీ కూడా పేరు పేరున ప్రస్తావిస్తూ వారందరికీ కూడా రేపు డిసెంబర్ పదిహేడుని కానీ లేదా జనవరి ఇరవై ఆరున జరిగే కార్యక్రమంలో వారందరినీ కూడా సన్మానించడం జరుగుతుందని ఈ పత్రిక మూలకంగా మీకు వివరించడం జరుగుతుంది.